మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు రావడం ఎంతో గర్వకారణం ఎమ్మార్పీఎస్ నాయకులు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక బస్టాండ్ సెంటర్ నందు ఉద్యమాల ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు రావడం ఎంతో గర్వకారణం అని ఎమ్మార్పీఎస్ నాయకులు తెలిపారు. ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు జాషువా, ఏవి రమణయ్య, ఇజ్రాయెల్, కిరణ్, రాజేష్, జైరావ్, విజయ సుధాకర్, అనిల్, విల్సన్, ఆదాం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిని ఒక సామాజిక పరివర్తకుడిగా, సామాజిక కార్యకర్తగా చేసినటువంటి ఈరోజు దాదాపు మూడు దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనే ఒక ఉన్నతమైనటువంటి మరి ఉద్యమాన్ని చేసినటువంటి గొప్ప నాయకుడిగా గుర్తించి ఈరోజు మా యొక్క నాయకుడైనటువంటి మా ముద్దు బిడ్డ అయినటువంటి మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం ఎంతో సంతోషకరం. ఈ యొక్క సందర్భంగా మా యొక్క హర్షాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మా యొక్క కష్టానికి మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి మరి అలుపెరగినటువంటి పోరాటానికి నీతి నిజాయితీగా ఈరోజు ఎలాంటి ప్రలోభాలకు, ఎలాంటి పదవులకి, ఎలాంటి మరి ఒత్తిడికి లోను కాకుండా ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ అనేకమైన సమ మరి సామాజిక వర్గాలలో కూడా చైతన్యం తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఈరోజు దేశమంతా ఒక మంద కృష్ణమాదిగ చుట్టూ తిరిగే విధంగా ఈరోజు చూసినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడం చాలా సంతోషకరం. దీనికి మేము ప్రభుత్వానికి ఎంతైనా మేము రుణస్థులమని సందర్భంగా తెలియజేస్తూ మరి.
శ్రీ మంద కృష్ణమాదిగ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు చేస్తూ, దాదాపు మూడు దశాబ్దాలు పోరాటం చేసి సాధించుకున్న వర్గీకరణను సుప్రీంకోర్టు ద్వారా అత్యున్నత న్యాయస్థానం వర్గీకరణ అవసరం, వెనుకబడిన కులాలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును కూడా వ్యతిరేకిస్తున్న మా సోదరులు అది కానీయకుండా చేయడం జరుగుతున్నది. ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు వెలువడిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వెంటనే నేను వర్గీకరణ అమలు చేస్తాను, ఇచ్చిన నోటిఫికేషన్ కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి వాటిని వర్గీకరణ ద్వారా పూర్తి చేస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు కూడా దాన్ని చేయకుండా టీచర్స్ పోస్టును ఫిలప్ చేయడం జరిగింది. దీన్ని అంతటిని గమనించిన మంద కృష్ణమాదిగ గారు మళ్ళీ ఒక పిలిపిచ్చాడు. ఏడవ తేదీ లక్ష డప్పులతో తెలంగాణ హైదరా హైదరాబాద్ గడ్డ మీద ఆకాశం దద్దరిల్లే విధంగా, ప్రపంచ దేశాలన్నీ చూసే విధంగా ఆ శబ్దాన్ని వినిపించాలి, మా గోడును ఆలకించాలనే ఉద్దేశంతో లక్ష డప్పుల శబ్దాన్ని వినిపించాలని ఒక ప్రోగ్రాం పెట్టి కార్యక్రమం నడిపిస్తున్నాడు. కృష్ణమాదికి పద్మశ్రీ అవార్డు ఏదో ఆషామాషిగా ఇచ్చింది కాదు, ఆయన సమాజ పరివర్తకుడు. కేవలము మాదిగల కోసమే ఉద్యమం చేసిన నాయకుడు కాదు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఉద్యమం చేశాడు. ఈనాడు ఆరోగ్యశ్రీ ఉందంటే అది కేవలం కృష్ణమాదిగ గారి పోరాటం వలనే. ఈరోజు అంగవైకల్యం కలిగిన వారికి ఆరు వేలు పెన్షన్ వస్తుందంటే కృష్ణమాదిగ గారి నాయకత్వమే.
ఈరోజు మంద మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడం చాలా శుభపరిమాణం. సుదీర్ఘ పోరాటం వల్ల ఇది భారత ప్రభుత్వం గుర్తించి ఆయన పద్మశ్రీ ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులో మన దళిత బిడ్డ, మన అణగారిన వర్గాల ఆశాజ్యోతి శ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడం ఎంతో గర్వకారణం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాలలో పింఛన్లు ఆరు వేలు వికలాంగుల పింఛను కానీ, చర్మకారుల పింఛను కానీ, చెప్పులు కుట్టే పింఛన్లు కానీ ఈ వీటి రావడానికి కారణం మన మందకృష్ణ గారి పుణ్యమని ప్రజలకు తెలియజేస్తూ ఈ అవార్డు ప్రకటించినందుకు దేశ భారతదేశ ప్రధానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.